Hello hi అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే. అన్నీ అంటే కూడా ఏం పట్టవండి, ఒక మూడు ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు. పాలు, పంచదార, ఇలాచి. వీటితో ఎలా స్వీట్ చేసుకోవచ్చో నేను ఇప్పుడు చూపిస్తాను. ఒక మందపాటి ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక హాఫ్ లీటర్ వరకు పాలు పోసానండి. హాఫ్ లీటర్ వరకు పాలను పోసుకొని వాటిని గెరటతోటి ఇలా తిప్పుతూ తిప్పుతూ ఒక రెండు మూడు నిమిషాలు కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కలుపుతూ కలుపుతూ ఉంటే పాల మీద మీగడ ఇట్లా కడుతూ ఉంటుంది. దాన్ని అలా పాలల్లో మిక్స్ చేసుకుంటూ సైడ్లకు అంటుకున్న మీగడని కూడా ఆ పాలల్లోకి స్ప్రెడ్ చేసుకుంటూ అలా గెరటతో తిప్పుకుంటూ ఉండలు కట్టకుండా దగ్గరుండి చేసుకోవాలండి. ఇది పాలు అలా పొయ్యి మీద పక్కన పెట్టేసి వెళ్ళిపోతే మీగడంతా దగ్గరకు అయిపోతుంది. కాబట్టి దగ్గరుండి కొంచెం లేట్ అయినా ఒక ఐదు నిమిషాలు పట్టినా పర్వాలేదు, అలా కలుపుకుంటూ కలుపుకుంటూ తిప్పుకోండి. ఇలా పాలు కలుపుతూ కలుపుతూ ఉండగా మనం పోసిన పాలకి సగం పాలు దాకా వస్తాయండి. ఆ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఒక అరకప్పు చక్కెర వేసుకొని దాంట్లో బాగా కలుపుకుంటూ మిక్స్ అవ్వాలండి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళంటే ఇంకా రెండు మూడు స్పూన్లు ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా చక్కెర అంతా మెల్ట్ అవుతూ ఇలా దగ్గర పడుతుందండి. ఇలా కొంచెం దగ్గర పడ్డప్పుడు దీంట్లోకి మనం రెండు లేదా మూడు ఇలాచీల్ని దంచి వేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల మనకి స్వీట్ అనేది స్మెల్ చాలా బాగుంటుంది. ఈ స్వీట్ చూడడానికి చాలా టేస్టీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటుందండి. అలా ఉంటుంది స్ట్రక్చరు. ఇది ప్రిపేర్ అయ్యేలోపు మనం ఒక ప్లేట్కి ఆయిల్ కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు ఈ మిశ్రమం అంతా దగ్గర పడింది. ఇప్పుడు దీన్ని మనం ఆయిల్ అప్లై చేసిన ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. దీన్ని ఇలా అప్లై చేసుకొని ప్లేట్కి అలా సపరేట్ సపరేట్గా చేసినట్టుగా విడివిడిగా చేసి కొంతసేపు ఆరబెట్టుకోవాలండి. ఇది కొంచెం ఆరిన తర్వాత వేరొక బౌల్లోకి ఏదైనా ఫ్లాట్గా ఉన్నది కానీ స్క్వేర్లో ఉన్నది కానీ ఏదైనా బౌల్ ఉంటే ప్లాస్టిక్ది ఇలా దాంట్లోకి తీసేసుకొని ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి ఇలా వస్తుందండి. తర్వాత డిమోల్డ్ చేసుకుంటే చూసారు కదా, ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే స్వీట్ ప్రిపేర్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు విత్ ఇన్ మినిట్స్లో చేసేసుకోవచ్చండి. పిల్లలు అడిగితే ఏదైనా స్వీట్ చేయమని ఇలా చేసి పెట్టండి. పాలు అన్నీ ఉన్నాయి కదా, కాబట్టి దీనికి చాలా హెల్తీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. దీన్ని చాలా సింపుల్గా చేసుకునే విధంగా చూపించాను కదా, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ చేయండి. అంతకన్నా ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. Okay friends, thanks for watching. Bye bye.